ఓం నమః శివాయ. నవగ్రహ ప్రదక్షిణ నియమాలు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా నియమాలను పాటించాలి. నవగ్రహ ప్రదక్షిణలకు కూడా ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారమే ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మనిషి మనుగడ, వారి జీవన విధానం, మానసిక స్థితిగతులు అన్నీ ఈ నవగ్రహాల మీదనే ఆధారపడి ఉంటాయి. జీవితంలోనూ అనేక సమస్యలకు ఈ నవగ్రహాలే కారణమని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. నవగ్రహ ప్రదక్షిణ అనేది మనిషి కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. ఈ ప్రదక్షిణలు చేయడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహ ప్రదక్షిణలు చేయడానికి మండపంలోకి వెళ్తాం కదా, లోపలికి వెళ్ళక ఎడమవైపు నుంచి అంటే క్లాక్ వైజు కుడివైపునకు తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి. కుడి భాగం సూర్యుడికి, ఎడమ భాగం చంద్రునికి సంబంధించినదిగా భావించాలి. అలాగే ప్రదక్షిణ చేసేటప్పుడు కొంతమంది నవగ్రహాల ప్రతిమలను తాకుతూ ఉంటారు. అలా తాకకూడదు. తాకకుండానే ప్రదక్షిణలు పూర్తి చేయాలి. తొమ్మిది ప్రదక్షిణలు పూర్తయ్యాక కుడివైపు నుంచి ఎడమవైపు అంటే బుధుడి వైపు నుంచి రాహువు కేతువులను ధ్యానిస్తూ రెండు ప్రదక్షిణలు చేయవచ్చు. మీరు చేసే తొమ్మిది ప్రదక్షిణలలోనూ ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క గ్రహాన్ని స్మరించుకోండి. ప్రదక్షిణలన్నీ పూర్తయ్యాక నవగ్రహాలకి మీ వీపుని చూపించకుండా వెనక్కి తిరిగి రావాల్సి ఉంటుంది. చాలామంది ఇలా చెయ్యరు. ఇలా చెయ్యడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇక చాలామంది వేలాపాల లేకుండా ప్రదక్షిణలకి వెళ్తుంటారు. మీరు శుభ్రంగా స్నానం చేసి ఉతికిన దుస్తులు ధరించినప్పుడు మాత్రమే ప్రదక్షిణలకు వెళ్ళాలి. శివాలయంలో నవగ్రహాలకు ప్రత్యేకమైన మండపం ఉంటుంది. మనం గుడిలోకి వెళ్ళగానే ముందు మూల విరాటుని దర్శించుకొని ఆ తర్వాత మాత్రమే నవగ్రహాల దర్శనానికి వెళ్ళాలి. నవగ్రహాలు ప్రదక్షిణ చేసేటప్పుడు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. మీకు ఒక శ్లోకం చెప్తాను, దాన్ని చదువుకుంటూ ప్రదక్షిణలు చెయ్యాలి. అదేమిటంటే, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనభ్య చ రాహవే కేతవే నమః.
అని చదువుకుంటూ తొమ్మిది ప్రదక్షిణలు పూర్తి చేయాలి. ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహుకేతువులకు మరో రెండు ప్రదక్షిణలు అంటే పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. రాహుకేతువులకి ప్రత్యేకంగా ఎందుకు అంటే అవి ఛాయాగ్రహాలు. జ్యోతిష్య శాస్త్రంలో అత్యంత కీలకమైన గ్రహాలు రాహుకేతువులు. సంతృప్తి పరచడం వల్ల మన జీవితంలో ఒడిదొడుకులు ఉండవు. ప్రదక్షిణ చేసే సమయం ఆయా రాశాధిపతులు నవగ్రహాలను స్మరించుకుంటే మంచిది. తొమ్మిది ప్రదక్షిణలు పూర్తి చేశాక ప్రత్యేకంగా రాహుకేతులకి మరొక రెండు ప్రదక్షిణలు అపసవ్యంగా అంటే ఇంతకు ముందు మీరు తిరిగిన దానికి వ్యతిరేక దిశలో ప్రదక్షిణ చేయాలి. విన్నారు కదా, నవగ్రహాలకి ఇలా ప్రదక్షిణ చేయడం, ఇలా చేసుకుంటే సమస్తమైన దోషాలు పరిహ
పరిహారం అవుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.